looklike అంటే మీనింగ్ ఏంటంటే అట్లా ఉండడం, అట్లా కనిపించడం. ఓకే, ఇదొకటి. అయితే మామూలుగా అయితే లుక్ అంటే మీనింగ్ ఏంటి? చూడటం అనే మీనింగ్ లో మనం యూజ్ చేస్తాం యూజువల్ గా, రైట్? కానీ ఇక్కడ దీని మీనింగ్ ఏంటంటే కనిపించడం అనే మీనింగ్ లో వస్తుంది. సో ఎట్లా అనేది మనకి ఎగ్జాంపుల్స్ తో మంచి క్లారిటీ వస్తుంది. So let's get started. ఇక్కడ she looks like her mother. She looks like her mother అంటే ఇక్కడ చూడండి, ఆమె వాళ్ళ అమ్మ లెక్క ఉంటది అని చెప్పడం. మన తెలుగులో స్ట్రైట్ గా తెలుగు స్లాంగ్ లో చెప్పాలంటే ఆమె వాళ్ళ అమ్మ లెక్క ఉంటది, ఆమె వాళ్ళ అమ్మ లెక్క కనిపిస్తుంది. కనిపించడం అంటే ఏంది? అట్లా ఉంటది అని అర్థం. ఓకే, వెల్ she కాబట్టి నేను ఎస్ యాడ్ చేయడం జరిగింది, తెలుసు కదా. He she తర్వాత వచ్చే వర్బ్కి మనం ఎస్ అండ్ ఎస్ యాడ్ చేస్తాం, right? She looks like her mother. Junior NTR looks like his grandfather అంటే వాళ్ళ తాత లెక్క కనిపిస్తాడు. ఎవరు? Junior NTR. Junior NTR కూడా సింగులరే కదా. జూనియర్ ఎన్టీఆర్ అంటే నౌన్, ఆ ప్లేస్ లో ఏమొస్తుంది? He. He looks like his grandfather. వాళ్ళ తాత లెక్క కనిపిస్తాడు. ఎవరు? Junior NTR, right? అట్లనే you look like a hero. నువ్వు హీరో లెక్క కనిపిస్తున్నావు, నువ్వు హీరో లెక్క కనిపిస్తున్నావు, కనిపిస్తావు, ఎనీథింగ్, రైట్? ఎప్పుడైనా మన ఫ్రెండ్స్ కి బిస్కెట్ వేయడం కావచ్చు, పార్టీ కోసం అడిగేటప్పుడు ఏమనాలి? Hey man, you look like a hero today in this dress, what's the matter, what's special అనగానే what you want man. ఇవన్నీ జరిగే క్యాజువల్ గా జరిగే కాన్వర్సేషన్స్. ఓకే, ఇది ఒకటి. లుక్ లైక్ అంటే ఇట్లా. మరి ఇక్కడ you look happy అంటే నువ్వు హ్యాపీగా కనిపిస్తున్నావు ఈరోజు, ఇట్లా చెప్పొచ్చు. రెండు కలిపి కూడా చెప్పొచ్చు. Hey man, you look happy today, you look like a hero in this dress. నువ్వు ఇవాళ సంతోషంగా కనిపిస్తున్నావు, ఈ డ్రెస్ లో హీరో లెక్క కనిపిస్తున్నావు. What's the matter, what's up man, ఈ విధంగా అడుగుతాం. Okay, so you look happy అంటే హ్యాపీగా కనిపిస్తున్నావు అని అర్థం. You look like a hero అంటే హీరో లెక్క కనిపిస్తున్నావు ఇవాళ అని అర్థం. ఓకే, అంతే. It looks like chicken. అక్కడ ఏదో ఉంది, కొంచెం మనకు అది క్లియర్ గా తెలియదు. It looks like chicken అంటే చికెన్ లెక్క కనిపిస్తుంది, చికెన్ లెక్క కనిపిస్తున్నది, అనిపించడం కావచ్చు, కనిపించడం కావచ్చు, what ever, right? Chicken లెక్క కనిపిస్తున్నది, చికెన్ లెక్క కనిపిస్తున్నది అని దీని అర్థం. It looks like chicken. Anyway, ఇక్కడ she looks nervous అంటే ఆమె నర్వస్ గా కనిపిస్తున్నది. Don't know what happened but she looks nervous అంటే ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె నర్వస్ గా కనిపిస్తున్నది అని అర్థం. ఇక్కడ she looked nervous. She looked అంటే కనిపించింది. When I saw her yesterday she looked nervous. When I met her yesterday she looked nervous అంటే నేను ఎప్పుడైతే ఆమెను కలిసిందో నిన్న ఆమె నర్వస్ గా కనిపించింది అని అర్థం. ఓకే, ఈ విధంగా చెప్తా. అట్లనే do I look like a joker, నేను నీకు జోకర్ లేక కనిపిస్తున్నానా అంటాం కదా. ఇది చాలా క్వైట్ న్యాచురల్ గా యూజ్ చేస్తుంటాం into our conversations, right? Do I look like a joker, do I look like a fool, do I look like That idiot అంటే అంత ఈడియట్ గా కనిపిస్తున్నానా? Do I look like a stupid? నేను నీకు స్టూపిడ్ లెక్క కనిపిస్తున్నానా? Do I look like a villain? నేను విలన్ లెక్క కనిపిస్తున్నానా? Do I look like a joker? నేను జోకర్ లెక్క కనిపిస్తున్నా? ఇట్లా చాలా చాలా అడుగుతుంటాం. అట్లా క్వశ్చన్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, వెల్ వీటిని క్వశ్చన్ చేయాలంటే తెలుసు కదా, ఆమె వాళ్ళ అమ్మ లెక్క ఉంటుందా అంటే does she look like her mother అంటే వాళ్ళ అమ్మ లెక్క కనిపిస్తుందా అని. అయితే ఇదే సెంటెన్స్ ని మనం ఇట్లా కూడా చెప్పవచ్చు, she like her mother, she like her mother అంటే ఆమె వాళ్ళ అమ్మ లెక్క ఉంటుంది. She looks like her mother, ఆమె వాళ్ళ అమ్మ లెక్క కనిపిస్తుంది. టూ ప్యాటర్న్స్ లో మనం చెప్పవచ్చు sentences. Anyway, whatever feels you know whatever you feel comfortable you can go with that. అట్లనే he look like a rich man. When I first saw him he looked like a rich man. నేను ఫస్ట్ చూసినప్పుడు రిచ్ మ్యాన్ లెక్క కనిపించిండు. But later I came to know that he's a poor guy. తర్వాత తెలిసింది ఏంటిది, అతను ఒక పేద వ్యక్తి అని తెలిసింది. ఫస్ట్ ఎట్లా కనిపించిండు? In my first glimpse when I looked at him he look like a rich man. అతను ఒక రిచ్ మ్యాన్ లెక్క కనిపించిండు అని అర్థం. Okay, is a bit like. Okay, let's come to this particular topic later, few minutes later. He looks sick అంటే అతను జబ్బు పడ్డట్టు కనిపిస్తున్నాడు. Hey man, you look sick, go and consult doctor అంటే డాక్టర్ కి చూపెట్టుకో. You look dull లేకపోతే you look sick, నువ్వు జబ్బు పడ్డట్టు కనిపిస్తున్నావు. Go and see the doctor immediately అంటే డాక్టర్ కి చూపెట్టుకో. ఇక్కడ it looks bad, ఇది బ్యాడ్ గా కనిపిస్తుంది. This movie looks bad man, ఇది చెత్త మూవీ లెక్క కనిపిస్తుంది. బ్యాట్ మ్యాన్ కాదు, bad, bad man. Okay, you look tired, నువ్వు అలసిపోయినట్టు కనిపిస్తున్నావు. Take some rest, go and sleep, take some rest because you look tired అంటే నువ్వు అలసిపోయినట్టు కనిపిస్తున్నావు. Go and take some rest. Okay, అట్లనే she looks excited when she heard the news or something like, she looks excited, ఆమె ఎక్సైటెడ్ గా కనిపిస్తుంది మంచిగా, రైట్? ఎక్సైట్ అయిపోయింది మొత్తం. వెల్, అట్లనే ఇక్కడ you don't look happy, నువ్వు హ్యాపీగా కనిపిస్తలేవు. What's wrong, what's wrong with you, ఏమైంది నీకు? You don't look happy, నువ్వు హ్యాపీగా కనిపిస్తలేవు, ఏమైంది? What's wrong with you, ఈ విధంగా అడుగుతాం. అట్లనే he looks sad, అతను సాడ్ గా కనిపిస్తున్నాడు. What's wrong with him, అతనికి ఏమైంది? ఓకే, ఇట్లా చెప్తాం. He looks sad, you look happy, you look dull, she looks beautiful, he looks sad, you look sick, you look dull. ఇవన్నీ కూడా యూజ్ చేస్తూ ఉండండి in your daily conversations. Okay, daily life conversations, which will help you get some fluency in English. Anyway, let's come back to this particular area. ఇక్కడ he is a bit like his mom అంటే అతను కొంచెం వాళ్ళ అమ్మ లెక్క ఉంటాడు అని. ఇదే సెంటెన్స్ ఇంకో లెక్క కూడా చెప్పొచ్చు. ఏంటి? He looks a bit like his mother అంటే అతను కొంచెం వాళ్ళ అమ్మ లెక్క కనిపిస్తాడు అని. ఇక్కడ she is a lot like her mother, ఆమె మొత్తం వాళ్ళ అమ్మ లెక్కనే ఉంటుంది అని అర్థం. ఆమె కంప్లీట్ గా వాళ్ళ అమ్మ లెక్క ఉంటది అని చెప్పడానికి she is a lot like her mother అంటే అ లాట్ లైక్ అంటే చాలా ఎక్కువ వాళ్ళ అమ్మ లెక్క కనిపిస్తుంది అని అర్థం. అ బిట్ లైక్ అంటే కొంచెమే కొంచెమే.
You look a bit like Prabhas man, నువ్వు కొంచెం ప్రభాస్ లెక్క ఉంటావు, ప్రభాస్ లెక్క కనిపిస్తావు అని చెప్పడానికి. Okay, she looks a bit like Anushka, ఆమె కొంచెం అనుష్క లెక్క కనిపిస్తుంది, ఈ విధంగా చెప్పడం. She looks a lot like Anushka అంటే ఆమె మొత్తం అనుష్క లెక్కనే కనిపిస్తుంది అని చెప్పడం. ఓకే, వెల్ గైస్, అట్లనే she is a lot like her mother అంటే ఆమె మొత్తం వాళ్ళ అమ్మ లెక్కనే ఉంటుంది. Doesn't she look like an actress, ఆమె హీరోయిన్ లెక్క కనిపిస్తున్నది కదా, ఆమె హీరోయిన్ లెక్క కనిపిస్తలేదా అని అర్థం. ఇక్కడ doesn't she look like an actress, ఆమె హీరోయిన్ లెక్క కనిపిస్తలేదా. Doesn't he look like a hero, అతను హీరో లెక్క కనిపిస్తలేడా. Don't I look like a villain, నేను విలన్ లెక్క కనిపిస్తలేనా. ఇట్లా ఇవన్నీ కూడా మన డైలీ లైఫ్లో చాలా చాలా ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తూ ఉంటాం.